మన దగ్గర అయితే ఇప్పుడు ఒక ఎకరా పదిహేడు గుంటల ల్యాండ్ అయితే అమ్మకానికి ఉందండి. ఇది విలేజ్ పక్కనే ఉంటుంది. ఇది పట్టా ల్యాండ్ అండ్ ధరణిలోని రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన తర్వాత మనకి రైతు బంధు కూడా పడుతుందండి. ఇది వచ్చేసి జయ్యారం విలేజ్, చిన్నగూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్లోని ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కొనుక్కోవాలనుకుంటే మీరు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి థర్టీ ల్యాక్స్ పర్ ఏకర్ చెప్తున్నారండి. మీరు నెగోషియబుల్గా మాట్లాడుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబరు ఈ వీడియో పైన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అండ్ వీడియో పైన కూడా మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు అండ్ మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మన దగ్గర అయితే ఇప్పుడు ఒక ఎకరా పదిహేడు గుంటల ల్యాండ్ అయితే అమ్మకానికి ఉందండి. ఇది విలేజ్ పక్కనే ఉంటుంది. ఇది పట్టా ల్యాండ్ అండ్ ధరణిలోని రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన తర్వాత మనకి రైతు బంధు కూడా పడుతుందండి. ఇది వచ్చేసి జయ్యారం విలేజ్, చిన్నగూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్లోని ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కొనుక్కోవాలనుకుంటే మీరు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి థర్టీ ల్యాక్స్ పర్ ఏకర్ చెప్తున్నారండి. మీరు నెగోషియబుల్గా మాట్లాడుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబరు ఈ వీడియో పైన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అండ్ వీడియో పైన కూడా మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు అండ్ మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు.
పోలేదారా? అక్క కూడా పోలేదా?